కొండి
నిమ్మకాయలు సరిపోలే అన్నట్టు ఇక మళ్ళీ మళ్ళీ వచ్చినాం ఇక్కడికి.
సరిపోలేదు కాదు, వాడ దొరకాయి. పెంటల పడుతుంది అది.
రారా క్రియాంష్, దా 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 దా.
కాదు ఉరుకుతుంది.
ఇది మా చిన్నమ్మ వాళ్ళ ఊరు ఫ్రెండ్స్, ఇది తంగలపల్లి. ఇంతకుముందు లాస్ట్ టైం ఒకటి తాబేళ్ళ వీడియో చేసిన కదా మా చిన్నగాడికి ఇట్లా, అదే ఊరు ఇది. ఇక్కడ మందార పూల కోసం అని చెప్పి వచ్చినాం అనమాట. ఇది ఆ నూనెలో కలుపుకొని పెట్టుకుందాం. మా అమ్మగారు జుట్టు ఇంతకుముందు చీపురి కట్ట లేకుండే, ఇప్పుడేమో జాడి కట్ట ఇది అంటే కదా,
అవి లేవాడ
ఇంటికెళ్ళని ఉసిపోయినా అనమాట, చిన్నగా అయింది. అయితే మందార పూలతోటి ఏమో రెమెడీ తయారు చేద్దాం నూనెలో అని చెప్పి అనుకుని ఇక్కడికి వచ్చినాం అనమాట. ఇది లాస్ట్ టైం ఇక్కడనే తీసుకుపోయినాం పక్క పొంటి ఇంటికాడ, పక్క పంటల దగ్గర. ఇక్కడ ఆ చెట్టు ఆల్రెడీ పువ్వులు వస్తలేవాడ, ఇక నిమ్మకాయలనే తెంపకపోరు అని చెప్పి మా చిన్నమ్మ అంటే ఇక్కడికి వచ్చినాం అనమాట. ఏమైనా గట్లా చూస్తాను తొంగి తొంగి.
కవరే ఒక కవర్ కానీ చెప్పులు వేసుకున్నా నిత్య
వాడు వాడు తెస్తాడు. ఎటు పోయినావురా కొడుక? ఏంటి రవి నాకు ఒకటిస్తావా? అబ్బా నీకు అప్పుడు చాక్లెట్ ఇవ్వలేదురా నేను?
ఇయ్యలేదే పొద్దున
అప్పుడు నీకు చాక్లెట్ ఇచ్చినాగా నాకు ఒకటి ఇవ్వవా? నీకు పైస ఇస్తా,
ఉన్నదట
నీకుంది పైసా దారా?
చాక్లెట్ ఉన్నదట.
అరే గ్రీన్ కలరా? ఓహో గ్రీన్ కలర్లు వస్తుంది వెళ్తానా నీకు?
గ్రీన్ కలర్ చాక్లెట్
అరే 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 అరే
చేసింది. అదేం చెప్తుంది కానీ ఆయన గట్టినే ఎప్పుడన్నా కడుపులో మండినప్పుడు నేను పిండిస్తుంది సురేష్. ఎంత పెద్దగా ఉంది చూడు ఒక్కొక్క
ఇప్పుడు వేసినావురా?
ఇది వద్దా?
ఏంది ఎటు పోయినావురా?
అంత మంచిదేనా?
అటు మన వాడికి మందు అయిపించేద్దాం బావకని చెప్పంటే పంచాయతీ ఉందని చెప్పాను అనమాట.
పంచాయతీ ఉంది కానీ పంచాయతీ క్యాన్సిల్ అయింది. రేపు రేపు పంచాయతీ చేద్దాం.
రేపు చేద్దాం.
ఇదిగో ఈ సెటరు
ఫోటో దిగింది చాక్లెట్.
ఎటు పోయినా రా రాకపోతే రా ఆడికి వచ్చినావా?
బొంతనే ఉన్నావు.
చిన్న సప రాసిన
మరి కనిపించకపోతే రా? కనిపించకపోతే
మీరు ఫోటో తీయటప్పుడు సపడే కదా
చూసినావా?
అయ్యో గట్ల పోతావా?
ఒక్కరు సపరేతారు.
వాడు మా డాడీ మా డాడీ అంటే ఏ దొరుకుతలేడు.
కిందికి ఫోటో నువ్వు అప్పుడు చెప్తున్నా మాకు కనబడితే.
సపరేట్గా పిలుస్తారే సపరేట్ కదా.
మరి నువ్వు మాకు కననే వాళ్ళదయ్యా.
అరే
మిమ్మల్ని చూసాక మీరు స్టేజ్ ఎక్కినా కనబడతారు.
మేము ఆరంగా తిరిగి పోయేవారికే లేడు. మా డాడీ ఏడే, మా డాడీ ఏడే అంటాడు.
నిమ్మకాయలు కవర్లు వేసుకున్నామా?
ఇది ఇది నువ్వు వేసుకొని నాది వేసుకుంటా.
సరే.
మెల్లగా పోతుంది పైన.
ఏమైందిరా? మీ డాడీ పేరు ఏం పేరా? నరేష్. Very good.
చెప్పాలి కదా వదినోళ్ళ అన్నది
కరెంట్ లేదా?
ఆడ చూసుకొని కొడకొచ్చినావు.